శ్రీమాత్రే నమః. Namo Mantra ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం మకర రాశి వారి గురించి తెలుసుకుందాం. మకర రాశి వారు జాగ్రత్తగా ఉండాలి. జూన్ 4, 5, 6 తేదీలలో మకర రాశి వారికి ఒక స్త్రీ వల్ల భారీ మార్పులు జరగబోతున్నాయి. మరి ఆమె ఎవరు తెలుసుకునే ప్రయత్నం ఈ వీడియోలో చేద్దాం. అలాగే మకర రాశి వారు ఖచ్చితంగా వారి జీవితంలో మరో 4 రోజులలో ఎటువంటి కీలక మార్పులు చోటు చేసుకోబోతున్నాయి అనే ఆసక్తికరమైన విషయాలు కూడా ఈ రోజు మన వీడియోలో ఎంతో స్పష్టంగా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెబుతున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే శ్రీమాత్రే నమః అని చిన్న కామెంట్ చేయండి. మరి వీడియోలోకి వెళ్లే ముందు ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదాలు, శ్రవణ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ధనిష్ట నక్షత్రం 1, 2 పాదాలలో జన్మించిన వారు మకర రాశికి చెందుతారు. రాశి చక్రంలో మకర రాశి 10వది. ఈ రాశికి అధిపతి శని. మకర రాశిని చరరాశి అని, భూతత్వ రాశి అని కూడా అంటారు. మకర రాశి కాలపురుషుని యొక్క కర్మస్థానము. సూర్యుడు ఈ రాశిలో ప్రవేశించినప్పటి నుండి ఉత్తరాయణ పుణ్యకాలము ప్రారంభమవుతుంది. ఈ రాశి వారు సౌందర్యవంతులు, ధైర్యవంతులు, ఆలోచనాపరులు, దానపరులై ఉంటారు. మకర రాశి వారికి ప్రత్యేకత ఏంటంటే వెంకటేశ్వర స్వామి వారి జన్మ నక్షత్రమైన శ్రవణం ఈ రాశిలోనే ఉంటుంది. ఈ రాశివారు వారి జీవితంలో ఎదురయ్యే సంఘటనల కారణంగా అపారమైన అనుభవాన్ని సొంతం చేసుకుంటారు. దాంతో వారు అనుకున్నది ఈజీగా సాధించగలుగుతారు. అయితే మకర రాశి వారు చాలా పట్టుదలతో ఉంటారు. అంటే మకరం అంటే ముసలి కాబట్టి మొసలికి ఏ విధంగా అయితే గట్టి పట్టుదల ఉంటుందో అలాంటి పట్టుదల వీళ్ళలో ఉంటుంది. అదేవిధంగా మకరం అంటే జింక అనే సున్నితత్వం కూడా తెలియజేయబడుతుంది. కాబట్టి ఈ రాశి వారికి పట్టుదలతో పాటు జింక యొక్క సున్నితత్వం కూడా ఉంటుంది. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే వీళ్ళు ఏదైనా ఒక విషయం మీద పట్టుపడితే దాన్ని వదిలిపెట్టరు. అలాగే ఒక విషయంలో సున్నితంగా కూడా ఎలా అయితే ఆలోచిస్తారో అదేవిధంగా వీళ్ళ జీవితంలో కంటిన్యూ అవుతూ ఉంటారు. మకర రాశి వారికి ఇతరులు మోసం చేయనంత వరకు కూడా ఇతరులు మోసం చేయాలి అనే తలంపు రాదు. వీరికి బంధుప్రీతి ఎక్కువగా ఉంటుంది. స్నేహితుల దగ్గర ఎంతో మంచి ప్రేమను పెంచుకుంటారు. వీరి యొక్క స్వభావం ప్రకారం బలహీనత ఏంటంటే పక్కవారి మాట విని వాస్తవాలు తెలుసుకోకుండా నిర్ణయాలు తీసుకోవటం. అయితే ఇది వీరి భవిష్యత్తుకు చాలా ప్రమాదకరం. ఇది వీరికి విమర్శనలకు దారితీస్తుంది. తమ లోపం తెలిసిన తర్వాత తమ తప్పును అంగీకరించడానికి మాత్రం వెనుకాడరు. చేసిన పొరపాటు తిరిగి చేయరు. మకర రాశి వారు అందరినీ కూడా ప్రేమగా సమాన భావంతో చూస్తారు. ద్వేషించే వారిని, ప్రేమించే వారిని సమానంగా చూస్తారు. కనుక వ్యక్తిగత ప్రయోజనాలు దెబ్బతింటాయి. అయినా కూడా వీళ్ళ పద్ధతి మార్చుకోరు. మకర రాశి వారికి సాత్విక స్వభావం, మాట మీద నిలబడే తత్వం ఉంటాయి. మకర రాశి వారికి స్త్రీ సంతానం పట్ల అభిమానం ఎక్కువగా ఉంటుంది.
సంతానం వీరి అభిష్టం ప్రకారం నడవకుండా ఇబ్బందులకు గురి చేస్తారు. నైతిక బాధ్యతలను ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు. నమ్మిన వారి కోసం అధికంగా శ్రమిస్తారు. చిన్నతనం నుంచి అధికంగా శ్రమపడి అనుకున్న దాన్ని ఏదో ఒక విధంగా సాధిస్తారు. ఇక మకర రాశి వారికి పట్టుదల, అంతర్గత ప్రతీకార వాంఛ, పోటీతత్వం అధికంగా ఉంటాయి. అధికమైన మెమొరీ పవర్, సాధారణమైన ఆకారం కలవారిగా ఉంటారు. వీరి మేధస్సు, శ్రమ ఇతరుల చేత దోచుకోబడుతుంది. అయితే వీరి ప్రతిభ వెలుగులోకి రావటం కూడా కష్టమే. అలా అని ధనమే సంపాదనగా ఇంకా అదే ధ్యేయంగా జీవించరు. ఏదో ఒక విధంగా ధనం సర్దుబాటు అయ్యి అవసరాలు గడిచిపోతాయి అనే ఆలోచనలో ఉంటారు. వీరు ఎల్లప్పుడూ ఇతరులకి ఆదర్శంగా నిలుస్తారు. ప్రతిష్టాత్మకమైన జీవితంలో ఉన్నత లక్ష్యాన్ని సాధించడానికి వీరు నిత్యం కష్టపడి పనిచేస్తూ ఉంటారు. ఇటువంటి స్వభావం ఉన్న మకర రాశి వారి జీవితంలో ఖచ్చితంగా మరో 4 రోజుల్లో ఒక స్త్రీ కారణంగా భారీ మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. అయితే స్త్రీ కారణంగా మకర రాశి వారి జీవితంలో కొన్ని ఆసక్తికరమైన సంఘటనలు ఎదురవుతాయి. ఒక రకంగా చెప్పాలంటే ఈ సంఘటనలు అనేవి మీకు ఒక రకంగా అదృష్టాన్ని అందిస్తాయని చెప్పుకోవాలి. కేవలం ఒక స్త్రీ కారణంగా, ఆమె ఇచ్చిన సలహా కారణంగా మీరు ఏదైనా ఒక ముఖ్యమైన పని మీద బయటికి వెళ్తున్నప్పుడు ఆ స్త్రీ ఇచ్చేటువంటి సలహాలు, సూచనలు మీరు పాటించడం లేదా ఆ స్త్రీ మీకు ఎదురు రావటం, ఇలాంటివి ఏదో ఒక కారణం చేత మీ జీవితంలో అద్భుతాలు అనేవి జరుగుతాయి. ఇక ఏ పనులు అయితే మీరు చేయలేము అని అనుకున్నవి కూడా ఆ పనులు మీకు అనుకూలంగా మారిపోయే విధంగా పరిస్థితులు మీకు ఎదురవుతాయి. ఇది కూడా మీకు జీవితంలో ఇప్పటికీ ఉన్నటువంటి స్త్రీ కారణంగా ఇదంతా కూడా మీకు జరుగుతుంది. అయితే ఆ స్త్రీ మీ తల్లి కావచ్చు, మీ సోదరి కావచ్చు, మీ భాగస్వామి కావచ్చు, లేదా మీ కూతురు కావచ్చు. ఎవరైనా సరే మీ యొక్క కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీల కారణంగానే మరో 4 రోజులలో మీ జీవితంలో ఆనందం అనేది తాండవిస్తుందని చెప్పవచ్చు. ఆ స్త్రీ కారణంగా మీకు లక్ష్మీదేవి కటాక్షం లభిస్తుంది. అయితే దాంతో పాటుగా మీ భాగస్వామిని బాధ పెట్టారు అంటే మాత్రం మీకు ఖచ్చితంగా ప్రతికూల ఫలితాలు వస్తాయి. మకర రాశి వారికి రాబోయే 4 రోజులలో ఖచ్చితంగా చాలా మంచి రోజులు రాబోతున్నాయి. ఇది కేవలం ఆ పరమశివుడి దగ్గరే ఉండి నడిపిస్తున్న విధంగా కూడా ఆ స్త్రీ రాక, లేదంటే ఆ స్త్రీ యొక్క నిర్ణయం పాటించడం, లేదా ఆ స్త్రీ యొక్క సౌభాగ్యం అనేది మీకు ఎక్కువగా మీ జీవితంలో ఆనందాన్ని, రాజయోగాన్ని కలిగిస్తాయని చెప్పుకోవచ్చు. కాబట్టి మకర రాశి వారు స్త్రీలను ఎట్టి పరిస్థితుల్లో కూడా కించపరచకండి, స్త్రీలను గౌరవించండి. ముఖ్యంగా మీరు కీలకమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు వారి యొక్క సలహాలు, సూచనలు తీసుకోవటం మర్చిపోకండి. అలాగే ఒకవేళ మకర రాశి వారు స్త్రీలు అయితే కనుక మీకు అక్కా చెల్లెళ్ళు, ఆడపడుచులు లాంటి వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళైతే ఈ విషయంలో మీకు సహాయం చేస్తారు. అయితే మీ జీవితంలో ఈ సమయంలో చాలా కీలక మార్పులు చోటు చేసుకోబోతున్నాయి.
అయితే ఏది ఏమైనా కూడా ఏకాగ్రతతో పనిచేయడానికి ఎక్కువగా విలువనివ్వండి. మీకు ఖచ్చితంగా మీరు చేసేటువంటి ఆ పనుల్లో మేలు జరుగుతుంది. మీరు చేయబోయే ప్రతి పనిలోనూ సంపూర్ణ అవగాహన వచ్చిన తర్వాతనే ముందుకు సాగండి. అలాగే మిమ్మల్ని ప్రోత్సహించేటువంటి మీ భాగస్వామిని మీరు ఎక్కువగా ఆరాధించాల్సి వస్తుంది. మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూసే శత్రువుల యొక్క ఎత్తులు ఫలించవు. అలాగే ఆర్థికంగా మధ్య ఫలితాలు కనిపిస్తున్నాయి. సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు సంపాదిస్తారు. ముఖ్యమైన విషయాలలో కుటుంబ సభ్యుల సలహాలు తప్పనిసరిగా తీసుకోండి. కుటుంబ సభ్యులతో కలిసి చర్చించి తీసుకున్న నిర్ణయాల వల్ల మీరు చేపట్టే ఆ పనులు చాలా సక్సెస్ఫుల్గా సాగుతాయి. జీవితంలో ప్రతి ఒక్క విషయంలోనూ ఆందోళన, ఒత్తిడి అనేవి సహజం. కాబట్టి ఆ పనులు మీరు ప్రశాంతంగా ఆలోచిస్తే అంతా మంచి జరుగుతుంది అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మీరు చేసే పని ఏదైనా కానీ ఖచ్చితంగా ఆ విషయంలో పాజిటివ్గా ఆలోచిస్తే ఆ పని ఖచ్చితంగా విజయవంతం అవుతుంది. అధికారులతో కనుక మీరు మాట్లాడటానికి వెళ్ళినట్లయితే కాస్త ఆచితూచి జాగ్రత్త వ్యవహరించాల్సిన సమయం కనిపిస్తుంది. కొన్ని సందర్భాలలో మీరు చేయని పొరపాటుకు మీరు నిందపడాల్సి రావచ్చు. అలా అని మీరు ఆవేశపడద్దు. కాస్త ఆలోచనతో ఉండండి. కొంచెం సహనంతో, ఓపికతో ఉంటే మీరు ఆ పొరపాటు చేయలేదు అనే విషయం బయటపడుతుంది. ఇక ఆరోగ్యం విషయంలో శ్రద్ధ పెట్టాలి. ప్రయాణాలలో ముందు జాగ్రత్తగా ఉండాలి. ఖచ్చితంగా జూన్ 4, 5, 6 తేదీలలో మీ జీవితంలో ఈ విధమైనటువంటి మార్పులు చోటు చేసుకోవటం వల్ల మీరు కాస్త ఆనందానికి అలాగే ఆశ్చర్యానికి గురవుతూ ఉంటారు. కాబట్టి మీరు కాస్త ఆలోచించి అడుగులు వేయటం చాలా ముఖ్యమైన విషయంగా పరిగణించవచ్చు. ఇక ఈ మకర రాశి వారి జీవితంలో విలువైన విశేషమైన ప్రయత్నంతో మీరు అనుకున్నది దక్కించి తీరుతుంది. ప్రారంభించిన పనులలో క్రమంగా విఘ్నాలు తొలగిపోతాయి. మీరు వేసుకున్న ప్రణాళికతో ముందుకు సాగండి. ఖచ్చితంగా మీరు అనుకున్నది సాధిస్తారు. ఇక ఆస్తి విషయంలో కూడా చక్కని ప్రణాళికతో ముందుకు సాగితే ఆస్తిని వృద్ధి చేసుకుంటారు. కీలక నిర్ణయాలు తీసుకునేటప్పుడు చంచలంగా వ్యవహరిస్తారు. కాబట్టి కొంచెం మీరు తీసుకునే నిర్ణయాలు స్ట్రాంగ్గా ఉండేలాగా చూసుకోండి. వ్యాపారంలో మీ శ్రమ పెరుగుతుంది. అర్హతకు తగిన ప్రతిఫలాలను దక్కించుకుంటారు. కొన్ని సంఘటనలు మీకు బాధను కలిగిస్తాయి. అలా అని మీరేమీ ఆలోచించాల్సిన అవసరం లేదు. చెడు విషయాలను పక్కకు పెట్టేయండి. అలాగే చెడ్డవాళ్ళు కూడా మీ పక్కన చేరి మీ అభిప్రాయాలను ప్రభావితం చేస్తారు. ఎవరితోనూ వాగ్వాదాలకు పోవద్దు. చెడు ఆలోచనలకు ఈ సమయంలో చాలా దూరంగా ఉండాలి. ఇక నవగ్రహ ఆరాధన అనేది మీరు నిరంతరం చేయటం వల్ల మీకు ఖచ్చితమైనటువంటి శుభ పరిణామాలు ఉన్నాయి. మరీ ముఖ్యంగా చెప్పాలి అంటే మీ ప్రయాణాలు ఎంతగానో అనుకూలిస్తాయి. ఈ కారణంగా మకర రాశి వారు ఖచ్చితంగా మరో 4 రోజులలో మీ జీవితంలో చోటు చేసుకోబోయేటువంటి ఈ కీలకమైన మార్పుల కారణంగా మీ జీవితాన్ని మరింత ఆనందంగా, అందంగా మలుచుకోగలరు. అయితే దేవాలయంలో లేదా ఆధ్యాత్మిక ప్రదేశాలలో అరటిపండ్లు కానీ లడ్డూలను కానీ భగవంతుడికి నైవేద్యంగా పెట్టిన తర్వాత వాటిని చిన్నపిల్లలకి మరీ ముఖ్యంగా వృద్ధులకు ప్రసాదంగా పంచిపెట్టండి.
మీకు ఖచ్చితమైనటువంటి శుభ పరిణామాలు కలుగుతాయి. అలాగే శనిదేవుడు మకర రాశికి అధిపతి కాబట్టి శనిగ్రహ అనుగ్రహం పొందడం చాలా ముఖ్యం. ప్రతి శనివారం శనిదేవుని ఆలయాన్ని సందర్శించడం, తైలాభిషేకం చేయటం లేదా నల్ల నువ్వుల దానం చేయటం మంచిది. శని స్తోత్రాలు, మంత్రాలు పఠించడం వల్ల కూడా శనిగ్రహ దోషాలు తగ్గుతాయి. పేదలకు అవసరమైన వారికి సహాయం చేయటం, ముఖ్యంగా శనివారం రోజున అన్నదానం చేయటం శనిదేవునికి ప్రీతికరం. ఇది మీ కష్టాలను తగ్గించి శుభ ఫలితాలను ఇస్తుంది. మకర రాశి వారు క్రమశిక్షణ, పట్టుదల, కష్టపడి పనిచేసే తత్వం కలిగి ఉంటారు. ఈ లక్షణాలను మరింత బలోపేతం చేసుకోవాలి. మీరు చేసే ప్రతి పనిలోనూ నిజాయితీగా, నిబద్ధతతో ఉండండి. ఇతరుల మాటలు విని తొందరపడి నిర్ణయాలు తీసుకోకండి. వాస్తవాలను పూర్తిగా తెలుసుకున్న తర్వాతే ముందుకు సాగండి. కొన్నిసార్లు మీ మొండితనం సమస్యలను తెచ్చిపెట్టవచ్చు. కాబట్టి పరిస్థితులకు అనుగుణంగా మారడానికి ప్రయత్నించండి. ఆరోగ్యం విషయంలో మకర రాశి వారు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా ఎముకలు అంటే కీళ్లకు సంబంధించిన సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి క్రమం తప్పకుండా వ్యాయామం చేయటం, పోషకాహారం తీసుకోవటం చాలా అవసరం. వెన్నునొప్పి, కీళ్ళ నొప్పులు ఉన్నవారు వైద్య సలహా తీసుకోవాలి. మానసిక ప్రశాంతత కోసం ధ్యానం, యోగా వంటివి చేయటం మంచిది. కుటుంబ సంబంధికులతో మకర రాశి వారు బంధుప్రీతి కలిగి ఉంటారు. అయితే కొన్నిసార్లు మీ అభిప్రాయాలను ఇతరులపై రుద్దే ప్రయత్నం చేయకుండా వారిని కూడా అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. జీవిత భాగస్వామితో సత్సంబంధాలు కొనసాగించడం చాలా ముఖ్యం. వారి సలహాలు, సూచనలు మీకు మేలు చేస్తాయి. వారిని సంతోషంగా ఉంచడం వల్ల మీ గృహంలో సానుకూల శక్తి పెరుగుతుంది. సంతానం విషయంలో ఓపికగా ఉండండి. వారిని అర్థం చేసుకుని వారిని సరైన మార్గనిర్దేశం చేయండి. ఆర్థిక విషయాలలో మకర రాశి వారు పొదుపుగా ఉంటారు. ఇది మంచి లక్షణమే. అయినప్పటికీ అవసరమైన చోట ఖర్చు చేయడానికి వెనుకాడకండి. వ్యాపారాలలో భాగస్వాములతో సఖ్యతగా మెలగండి. ఐకమత్యంతో పనిచేయటం వల్ల మంచి లాభాలు వస్తాయి. ఇతరుల పేరు మీద చేసే వ్యాపారాలలో జాగ్రత్తగా ఉండండి. ఆర్థికంగా ఈ 4 రోజులలో మీకు కొంత సానుకూలంగా ఉంటుంది. పాత అప్పులు తీర్చడంలో కొంత పురోగతి కనిపిస్తుంది లేదా అందుకు సంబంధించిన మార్గాలు సుగమమవుతాయి. అనవసరమైన ఖర్చులు తగ్గుముఖం పడతాయి. భవిష్యత్తు ఆర్థిక అవసరాల కోసం పొదుపు చేయటం గురించి గట్టిగా ఆలోచిస్తారు. పెట్టుబడుల విషయంలో మీ జీవిత భాగస్వామి సలహా తీసుకోవటం ద్వారా మంచి ప్రయోజనం పొందవచ్చు. శనివారం నాడు వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని దర్శించడం చాలా ముఖ్యం. కుటుంబం అంతా కలిసి ఆలయాన్ని దర్శించడం, ఇలా చేయటం వల్ల కుటుంబంలో ఐక్యత నెలకొంటుంది. నిరుపేదలకు వస్త్రదానం చేయటం వల్ల మంచి ఫలితాలు లభిస్తాయి. హనుమాన్ చాలీసా పారాయణం చేయటం వలన అడ్డంకులు తొలగిపోతాయి. గురువారం విష్ణు దేవాలయం సందర్శించి నైవేద్యం సమర్పించాలి. అలాగే ఆవు నెయ్యితో దీపం వెలిగించడం వల్ల ఐశ్వర్యం పెరుగుతుంది. తులసి మొక్కకు ఇంట్లో పెంచడం ద్వారా నెగిటివ్ ఎనర్జీలు దూరం అవుతాయి. మీరు తెల్లని వస్త్రాలు ధరించడం వల్ల మంచి ఫలితాలు వస్తాయి.
ఈ సమయంలో మకర రాశి వారికి మొత్తంగా చూస్తే మంచి ఫలితాలే ఉన్నాయి. వారి మధ్యలో సవాళ్లు ఎదురవుతాయి, కానీ మీరు సహనంతో ఉంటే వాటిని అధిగమించగలరు. మీరు మీ ఆలోచనలను, మాటలను జాగ్రత్తగా వ్యక్తీకరించడం చాలా ముఖ్యం. ఆధ్యాత్మికంగా మీ ఇష్టదైవాన్ని ప్రార్థించడం, ప్రతిరోజు కొంత సమయం ధ్యానం చేయటం వల్ల మనశ్శాంతి లభిస్తుంది. ఇంట్లో సాంబ్రాణి ధూపం వేయటం వల్ల ప్రతికూల శక్తులు తొలగిపోయి సానుకూల వాతావరణం ఏర్పడుతుంది. ఇతరులకు సహాయం చేసే గుణం మకర రాశి వారిలో ఉంటుంది. దీనిని కొనసాగించండి. పేద విద్యార్థులకు సహాయం చేయటం, వృద్ధులకు సేవ చేయటం వంటివి మీకు పుణ్యఫలాలను అందిస్తాయి. ఇక మకర రాశి వారి గురించి తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా శ్రీమాత్రే నమః లేదా జై శ్రీరామ్ అని చిన్న కామెంట్ చేసి వీడియోని లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. Thank you.